Hi friends, welcome to our channel. ఏపీలో పెన్షన్ పై లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. జూలై నెల పెన్షన్ సంబంధించి ఏడు వేల రూపాయలు అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. కొత్త ప్రభుత్వం అనేది ఏర్పడిన నేపథ్యంలో ఆ యొక్క ప్రభుత్వానికి సంబంధించి అయితే కూడా పెన్షన్ అనేది ఏడు వేల రూపాయలు అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. సో మరి ఈ యొక్క ఏడు వేల రూపాయలు ఎవరికి ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, ఎప్పటి వరకు ఇస్తారు అని పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఛానల్ కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ కనిపిస్తుంది కదా, అందులో ఆల్ అని సెలెక్ట్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. ఇక మనకు ఏపీలో చూసుకున్నట్టయితే మనకు కొత్త ప్రభుత్వం అనేది అయితే ఏర్పడింది కదా. ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనకు పెన్షన్ సంబంధించి విడుదలైతే చేశారండి అప్డేట్ అనేది, కొత్త అప్డేట్. సో పెన్షన్ అనేది ఎవరైతే తీసుకుంటున్నారో వారికి జూలై నెల పెన్షన్ అనేది ఏడు వేల రూపాయలు అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. సో మనకు లాస్ట్ గత ప్రభుత్వం అనేది అయితే మనకు మూడు వేల రూపాయలు అయితే ఇచ్చింది కదా. మరి ఈ ప్రభుత్వం అనేది టీడీపీ హయాంలో అయితే కూడా ఏడు వేల రూపాయలు అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఎవరికి ఇస్తారు అనేది తెలుసుకున్నట్టయితే ఇంకా ఈ పథకం అంటే ఈ పెన్షన్ సంబంధించి ఈ పథకం సంబంధించి కూడా పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇక ముందుగా మనకు చంద్రబాబు నాయుడు గారు అయితే ఏప్రిల్ నుంచి అంటే ఇంకా అధికారంలోకి రాకున్న ముందే మనకు రిజల్ట్ అనేది రాకున్న ముందే ముందుగా అయితే చెప్పారండి. అంటే హామీ అయితే ఇచ్చారు కదా, ఆ టైంలో ఏప్రిల్ నుంచే పెన్షన్ అనేది అయితే నాలుగు వేల రూపాయలు అయితే ఇస్తామని అయితే చెప్పారు. అంటే గత ప్రభుత్వం మూడు వేలు ఇచ్చింది కాబట్టి మా ప్రభుత్వం అనేది మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయల కంటే వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు ఇస్తామని అయితే కూడా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారండి. మరి జూలై నెల పెన్షన్ ఏడు వేల రూపాయలు ఎలా వస్తుందని తెలుసుకున్నట్టయితే ఈ యొక్క పెన్షన్ సంబంధించి అప్డేట్ అయితే కనుక కిడ్నీ కిడ్నీ వ్యాధికి సంబంధించిన వారు మళ్ళీ తలసేమి అంటే తలసేమి వ్యాధి ఉంటారు కదా, వారందరికీ అయితే కూడా పదివేల రూపాయలు అయితే ఇస్తామని అయితే కూడా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. అలాగే పూర్తిగా అంగవైకల్యం ఉన్న వారికి ప్రతి నెల పెన్షన్ రూపంలో పదహైదు వేల రూపాయలు అయితే ఇస్తామని అయితే చెప్పారు. ఇక సామాజిక పెన్షన్ చూసుకున్నట్టయితే మూడు వేల నుండి నాలుగు వేల రూపాయలు అంటే వెయ్యి రూపాయలు పెంచి ప్రతి నెల నాలుగు వేల రూపాయలు అయితే ఇస్తామని అయితే చెప్పారండి. ఇక వికలాంగుల పెన్షన్ చూసుకున్నట్టయితే మూడు వేల నుండి ఆరు వేలకు అంటే మూడు వేల నుండి మూడు వేలు పెంచి ఆరు వేలు అయితే ఇస్తామని అయితే చెప్పారండి. ఇక జూలైలో పెన్షన్ సంబంధించి ఏడు వేల రూపాయలు అనేది ఎలా వస్తుందని చూసుకున్నట్టయితే ఈ యొక్క పెన్షన్ సంబంధించి అర్హత చూసుకున్నట్టయితే మనకు అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన హామీలో చూసుకున్నట్టయితే ఈ పథకాలకు సంబంధించి అంటే పెన్షన్ పథకానికి సంబంధించి యాభై సంవత్సరాలు ఉన్న మహిళలు ఎవరైనా అంటే మహిళలనే కాదండి ఎవరైనా కానీ అంటే యాభై సంవత్సరాలు కంప్లీట్ అయిన వారికి పెన్షన్ అయితే అప్లై చేసుకోవచ్చు అని అయితే చెప్పడం జరిగింది. ఇక ముఖ్యంగా చెప్పినట్టయితే వారు మనకు అంటే మీటింగ్స్లో చెప్పిన విశేషం చూసుకున్నట్టయితే బీసీ వారైతే అప్లై అంటే బీసీ వారికి ఇస్తామని అయితే కూడా క్లా అంటే ఆ విధంగా అయితే చెప్పారు. సో చాలామంది అయితే బీసీ వారికి మాత్రమే పెన్షన్ అనేది ఇస్తారా అనేది అయితే అంటే అంటే డైలమాలో ఉన్నారు. సో వారు అంటే మామూలుగా యథావిధిగా మాట్లాడే నేపథ్యంలో బీసీ వారికి బీసీ వారికి పెన్షన్ పెంచుతూ బీసీ వారికి ఇస్తామని అయితే చెప్పారు. సో ఈ యొక్క పెన్షన్ చూసుకున్నట్టయితే మనకు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వారికి కూడా పెన్షన్ అయితే అందుతుందండి. సో ఇది మనకు అంటే రాజకీయ ప్రసంగంలో అయితే ఈ విషయంగా చెప్పారంటే బీసీ వారికి అని ఎక్కువ సార్లు చెప్పారు కాబట్టి అది బీసీ వారికే వస్తుందా అని చాలామంది అయితే డౌట్ అయితే పడ్డారండి. కాకపోతే బీసీ, ఎస్టీ, మైనార్టీ వారికి సంబంధించి కూడా ఇస్తామని అయితే కూడా చెప్పారండి. ఇక పెన్షన్ అనేది చూసుకున్నట్టయితే ప్రతి నెల ఇంటికే వచ్చి ఇస్తారని అయితే కూడా చెప్పారండి. అంటే ప్రతి నెల ఇంటికే వచ్చి అయితే కూడా పెన్షన్ అయితే ఇస్తారు కాబట్టి మీరు వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఇక ఈ పెన్షన్ సంబంధించి అప్డేట్ చూసుకున్నట్టయితే మీరు ప్రతి నెల అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. మూడు నెలలకు ఒకసారి అంటే ఒకటో నెల తీసుకోకపోయినా రెండో నెల, రెండో నెల తీసుకోకపోయినా మూడో నెల అంటే డైరెక్ట్గా మూడు నెలలు కలిపి ఒకేసారి అయితే తీసుకోవచ్చు అనేది కూడా అప్డేట్ అయితే చెప్పడం జరిగిందండి. సో ఇక ఈ పెన్షన్కి సంబంధించి ఇంటి దగ్గరికి వచ్చి పెన్షన్ అయితే ఇస్తారండి. ఇక చూసుకున్నట్టయితే మనకు జూలై నెల ఏడు వేలు అయితే ఇస్తామన్నారు కదా, ఏ విధంగా ఇస్తారని తెలుసుకున్నట్టయితే మనకు అంటే చంద్రబాబు నాయుడు గారు ఏప్రిల్ నుండే పెన్షన్ అయితే నాలుగు వేల నాలుగు వేల రూపాయలు అనేది ఇస్తామని చెప్పారు. కానీ మనకు అప్పుడైతే ఇచ్చే అవకాశం అయితే లేదు కదా, అందులోన హామీ అయితే ఇచ్చారు కాబట్టి ఆ పెన్షన్ అంటే మూడు వేల రూపాయలు ఇచ్చే పెన్షన్ నాలుగు వేల పెంచి అంటే వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇస్తామని చెప్పారు కదా. ఆ పెన్షన్కి సంబంధించి అంటే ఏప్రిల్ నెల వెయ్యి రూపాయలు, మే నెల వెయ్యి రూపాయలు, జూన్ నెల వెయ్యి రూపాయలు, టోటల్గా మూడు వేలు అండి. మరియు ఈ మూడు వేలు ప్లస్ జూన్ అంటే జూలై నెల పెన్షన్ మూడు వేలు, టోటల్గా మనకు ఏడు వేల రూపాయలు అంటే అంటే జూలై నెల కలిపి కూడా ఇస్తారండి. టోటల్గా ఏడు వేల రూపాయలు అయితే అయ్యింది కదా. సో ఈ యొక్క ఈ విధంగా అయితే పెన్షన్ అయితే పంపిణీ చేస్తారండి. సో ఇదైతే మీకు అర్థమైంది అనుకుంటాను. ఏప్రిల్ నెల వెయ్యి రూపాయలు, మే నెల, జూ జూన్ నెల మరియు జూలై నెల వెయ్యి వెయ్యి రూపాయలు కలిపి నాలుగు వేలు, అదేవిధంగా జూలై నెల పెన్షన్ మూడు వేలు, టోటల్గా ఏడు వేల రూపాయలు అండి. ఈ యొక్క పెన్షన్ సంబంధించి చూసుకున్నట్టయితే ఏడు వేల రూపాయలు జూన్ నెల జూలైలో అయితే కూడా ఇస్తామని అయితే కూడా చెప్పడం జరిగిందండి. సో ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అయితే ఇస్తామని చెప్పారు కదా, వికలాంగుల పెన్షన్ అమౌంట్ అయితే కూడా ఇస్తారండి. సో అంటే ఇస్తారా ఇవ్వరా అని అయితే చెప్పారు. మనకు యథావిధిగా అంటే మూడు వేల రూపాయల నుండి నాలుగు వేలకి ఇస్తామన్నారంటే మామూలుగా సాధారణంగా పెన్షన్ అనేది తీసుకుంటున్నారు కదా, అంటే ఏజ్ అనేది సిక్స్టీ ఇయర్స్కి అయితే ఇచ్చారు కదా గత ప్రభుత్వం అనేది, ఇప్పుడు యాభై సంవత్సరాలు దాటిన వారు అప్లై అయితే చేసుకోవచ్చు అని అయితే చెప్పారు. సో వారికి అయితే ఇస్తున్నారు కదా, మరి వికలాంగులు పెన్షన్ ఇస్తున్నారా ఇస్తారా లేదా, పెంచారా లేదా అని అయితే క్లారిటీ అయితే రాలేదని. సో ఇంకా క్లారిటీ అయితే రాలేదు ఈ యొక్క వికలాంగుల పెన్షన్ సంబంధించి. ఒకవేళ క్లారిటీ అనేది వస్తే మెన్షన్ అయితే కంపల్సరిగా చేసి వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇక ఈ యొక్క గుడ్ న్యూస్ ఏం చెప్ప చెప్పుకోవచ్చు అంటే మనకు ఇప్పుడు జూలై నెల పెన్షన్కి సంబంధించి అయితే కూడా తీసుకోవాలనుకుంటే కనుక వెంటనే అయితే అప్లై చేసుకోవాలండి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీరు సచివాలయంలో లేదా వాలంటీర్స్ని అడిగినట్టయితే క్లారిఫై అయితే చేస్తారండి. దీనికి సంబంధించి యాభై సంవత్సరాలకే సంబంధించి లిమిట్ అయితే ఇచ్చారు కాబట్టి ఇప్పుడు ఇది గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు. సో ఇదండి పెన్షన్కి సంబంధించి ఏపీలో టీడీపీకి సంబంధించిన పెన్షన్కి సంబంధించిన అప్డేటు, ఏడు వేల రూపాయలకు సంబంధించిన అప్డేటు. మీకు వీడియో నచ్చినట్టయితే వీడియో అనేది అయితే కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి నుంచి అయితే మనకు అంటే పథకాలు అనేది రిలీజ్ చేస్తున్నారు కాబట్టి, హామీలు అయితే ఇస్తున్నారు కాబట్టి, ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వానికి సంబంధించి హామీలు అయితే ఇస్తున్నారు కదా. సో చాలామంది అయితే కన్ఫ్యూజ్ అయితే అంటే కన్ఫ్యూజ్ అయితే అవుతుంటారు కదా, ఏ పథకానికి సంబంధించి ఎంత అమౌంట్ ఇస్తున్నారు, ఏ పథకానికి సంబంధించి ఎవరు ఇస్తారు, ఎంత ఇస్తారు, తగిన అర్హతలు ఏంటి అనేది అయితే క్లారిటీగా అయితే మన వీడియో మన ఛానల్ ద్వారా వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. సో ఇప్పటి నుంచి రెగ్యులర్గా ఛానల్ ఛానల్ అయితే వాచ్ చేయండి, కంపల్సరీగా వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. సో ఇదండి లేటెస్ట్ అప్డేట్ ఏపీలో పెన్షన్కి సంబంధించి. మీకు వీడియో నచ్చినట్టయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అలాగే ఈ యొక్క వీడియో అనేది యూస్ఫుల్ అని అనిపిస్తే కనుక కంపల్సరీగా కం లైక్ అయితే చేయండి. మీకు ఈ యొక్క వీడియో అనేది ప్రతి ఒక్కరికి తెలియజేయాలంటే కంపల్సరీగా ఈ యొక్క వీడియో అనేది అయితే షేర్ చేయండి. ఈ యొక్క పథకానికి సంబంధించి లేదా ఈ పథకానికి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లు అయితే కంపల్సరీగా తెలియజేయండి. Thank you.